ఓరి నా పేరాంజనేయుడు, రావణ వినరా రామునికే బంటు బంటుడు. ఓరి నా పేరాంజనేయుడు, వనము విరికిన బాలవంతుడు. ఓరి నా పేరాంజనేయుడు, వనము బెలికిన బాలవంతు. ఓరి నా పేరాంజనేయుడు, రావణ వినరా రాములకే బంటు బంటుడు. అంజనీ దేవి గర్భమందున ఉద్భవించిన ఆంజనేయుని, అంజనీ దేవి గర్భమందున ఉద్భవించిన ఆంజనేయుని, ఒరి నా పేరనుమంతుడు, రావణ వినరా రాములకే బంటు బంటుడు. అనంతపురం జిల్లా మంజునాథ స్వామి దేవస్థానంలో కొలువైన ఆంజనేయ స్వామి వారు వీరాంజనేయుల జయంతి సందర్భముగా స్వామివారి వీడియో కార్యక్రమం. ఓం నమ శివాయ.